శుభోదయం. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మీకా గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనం చివరి భాగం. ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. ప్రార్థన. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు. ఈ వాక్యమును ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, దీవించి ఆశీర్వదించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించి దీవించమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు కనికర స్వరూపి, దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, దేవుడు కనికరము చూపెట్టే దేవుడు. లేఖనములో మీకా గ్రంథంలో మనం చూస్తున్నాం, ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు. ఆయన సంతోషించే దేవుడు. ఎందుకనగా ఆయన కరుణ గలవాడు, దయాదాక్షిణ్య పూర్ణుడు, కనికరం కలిగినటువంటి దేవుడు. కాబట్టి కనికరం కలిగిన దేవుని యందు ఈ లోకములో మనము విశ్వాసముంచి కనికరింపబడి దేవునికి మహిమకరంగా నివసించాలి. 10 మంది కుష్ఠరోగులు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా, నీకు ఇష్టమైతే మమ్మల్ని శుద్ధులుగా చేయుము, కరుణించుము అని ప్రాధేయపడి ప్రార్థించినప్పుడు, నాకు ఇష్టమే, మీరు శుద్ధులు కమ్ము, శుద్ధులు కండి అని చెప్పి వారిని కనికరించి ముట్టుకున్నాడు. వారు వెంబడే స్వస్థత పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దైనందిన జీవితంలో దేవుడు ఇచ్చే ఆరోగ్యమును పొందుకొని సంతోషముతో సంఘములో, సమాజములో దేవుని కరుణ చేత లోకములో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కనికరం కలిగిన నాయన, నీ నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని ధ్యానించే ధన్యత ఉదయకాలం మాకు అనుగ్రహించినందుకు స్తోత్రము చెల్లించుకుంటూ, నీ కనికరమును పొంది సంఘములో సమాజంలో వర్ధిల్లి గొప్పవారు నీ నామానికి మహిమ తెచ్చే కుమారులుగా, కుమార్తెలుగా, సేవకులుగా, సేవకురాలుగా సంఘముగా మమ్మల్ని సిద్ధపరచి మహిమ పొందు. యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించునుగాక. ఆమేన్.